కృష్ణాయ నమః, వాసుదేవాయ నమః. మన దేవాలయం ఛానల్లో మనము kurukshetra యుద్ధాన్ని వీక్షిస్తున్నాము. ఇప్పటి వరకు 18 భాగాలు ప్రసారమయ్యాయి. ఈ 18 భాగాలను లేదా అందులో కొన్నింటిని చూడని వారు మన దేవాలయం ఛానల్లోకి వెళ్ళి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ప్లేలిస్ట్ ఓపెన్ చేసి తాము చూడనటువంటి kurukshetra yuddam వీడియోలను చూసి లైక్ చేసి తమ బంధుమిత్రులకు షేర్ చేసి వారికి కూడా ఈ కథను అందించండి. ఇప్పుడు 19వ భాగానికి స్వాగతం. kurukshetra రణరంగంలో 10వ రోజు యుద్ధం జరుగుతోంది. యుద్ధం ఎంతవరకు వచ్చింది అంటే, శిఖండిని అడ్డు పెట్టుకొని అర్జునుడు చెలరేగిపోతూ అన్ని రకాల అడ్డంకులను తొలగించుకుంటూ ఇక భీష్ముణ్ణి ఓడించేటటువంటి పనిలో పడ్డాడు, దూసుకుపోతున్నాడు. ఆ క్షణంలో దుర్యోధనుడు తన తమ్ములందరితో వచ్చి అర్జునుడిని ఎదుర్కొన్నాడు. అంతవరకు మనం కథ విన్నాం. ఇప్పుడు మరికొంత ఇప్పుడు విందాం. అభిమన్యుడు మొదలైన పాండవ కుమార వీరులతో పొంగుతున్నటువంటి పాండవ సేనను చూసి ఒక దివ్యాస్త్రం తీశాడు భీష్ముడు. అది వెయ్యబోయేంతలో ఏమైంది? ఎదురుగా శిఖండి కనబడేసరికి దాన్ని వదిలేశాడు. అర్రెర్రెర్రే! ఇంతలో విరాటుడి తమ్ముడు శతానీకుడు ఆవేశంగా భీష్ముడి ఎదుర్కొని వాడి బాణాలతో అతన్ని నొప్పించాడు. అమ్మ బాబోయ్! భీష్ముడు కోపించి అతని తల నరికాడు. అది చూసి పాండవసేన అల్లకల్లోలమైపోయింది. భీష్ముడు ఒక్క శిఖండితోనే యుద్ధం చేయట్లేదు, ఇంకెవరన్నా అడ్డం వస్తే వాళ్ళని ఇది చేస్తున్నాడు. అర్జునుడిని నేను ఓడించలేనని చెప్పాడు. అర్జునుడు ఒక్కడే అతన్ని ఎదుర్కోగలుగుతున్నాడు, కొంతవరకు భీముడు. సరే, ఇంకా ఊరుకోవటం భావ్యం కాదు, భీష్ముడి పని ముగించు అని అర్జునుణ్ణి ప్రోత్సహించాడు. ఎవరు? కృష్ణుడు. శిఖండి బాణాలేస్తూ ఉంటే వాటి వెనుకనే తను ఒక నిశిత బాణం వేసి భీష్ముడి విల్లు విరిచాడు అర్జునుడు. అది చూసి మన బలగంలో మహావీరులు అర్జునుడి మీదికి దూకుతుంటే పాండవ బలగం వాళ్ళని ఎదుర్కొన్నారు. అందరికీ అన్ని రూపులుగా శరసమాధానాలు చెబుతూ మరొక వంక భీష్ముడు ఎన్ని విల్లులు తీసుకుంటే అన్నిటినీ విరుస్తూ శిఖండిని కాచుకుంటూ భీష్ముడిని తరుముతూ సవ్యసాచి భీష్ముడి యొక్క సారథిని చంపి కేతనాన్ని కూల్చాడు.
అప్పుడు భీష్ముడు మనసులో తనకు తానే ఇలా అనుకున్నాడు, కృష్ణుడు లేకుంటే ఈ పాండవులందరినీ నేనొక్కడే జయిద్దును. అయితే కృష్ణుణ్ణి తీసుకుని వస్తే పాండవులు నన్ను ఎలా చంపవచ్చునో వాళ్ళకి చెప్పాను. ఆ మాట ఇప్పుడు నిలబెట్టుకుంటాను. ఇలా అనుకున్నాడు భీష్ముడు. చూడండి, కృష్ణుడు లేకుంటే ఈ పాండవులను నేనొక్కడే జయిస్తాను, జయించగలను అనుకున్నాడు. అంటే కృష్ణుడు లేకపోవడం అంటే, కృష్ణుడు ఉంటే ఎందుకు, కృష్ణుడు యుద్ధం చేయట్లేదుగా. మరి దీని అర్థం ఏమిటి? దీని అర్థం ఏమిటి అంటే ధర్మము, ధర్మపక్షము కృష్ణుడు వహించాడు. అంటే ధర్మం అటువైపు ఉంది, ధర్మము గెలవాలి. తాను అధర్మపక్షంలో ఉన్నాడు కాబట్టి ధర్మపక్షం గెలవడానికి నేను ఓడిపోక తప్పదు, నేను అజేయుణ్ణైనా సరే అనేటటువంటి నిర్ణయాన్ని వెలిబుచ్చాడు. అదే పాండవులకు చెప్పేశాడు, ధర్మం మీ వైపున ఉంది కాబట్టి నేను ఓడిపోతాను, నన్ను ఈ విధంగా ఓడించండి అని చెప్పాడు. ఇది మహాత్ములకు ఉండేటటువంటి లక్షణం. ఈ లక్షణాన్ని మనం గ్రహించాలి. మనం ఏం చేయగలము? మనం మహాత్ములం కానక్కర్లేదు, అధర్మం జోలికి పోకుండా ఉంటే చాలు. భారతం అంతా మనం విని నేర్చుకోవాల్సిన ఒకే ఒక నీతి ఏమిటయ్యా అంటే అధర్మం వైపు, అంటే చెడు మార్గం వైపు, చెడు వైపు, చెడు చూడకు, చెడు వినకు, చెడు కనకు. ఇదే చెడు అనేది మన మస్తిష్కంలోంచి తీసేయాలి. మన మెదడులో ఇంత కూడా దాని గురించి తలంపు రాకూడదు. అదే మనము mahabharatam నుంచి ప్రతి ఒక్కరూ నేర్చుకోవలసినటువంటి విషయం. ఆకాశం నుంచి దేవతలు కూడా ఇదే సరైన మార్గం అని భీష్ముడితో అన్నారు. అది భీష్ముడికి నాకు మాత్రమే వినపడింది. ఎవరు నాకు, భీష్ముడికి నాకు మాత్రమే వినపడింది? ఈ నాకు అనే వ్యక్తి ఎవరు? మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తాను. మధ్యలో వచ్చి మధ్యలోంచి వీడియోలు వింటున్న వారికి కొంచెం సందేహం కలుగుతుంది. అలాంటి వారి సమాచారం కోసం ఈ kurukshetramలో జరుగుతున్న విశేషాలన్నింటినీ సంజయుడు ధృతరాష్ట్రుడికి వెళ్ళి వివరిస్తున్నాడు. మళ్ళీ ఇక్కడికి వస్తున్నాడు, తెలుసుకుంటున్నాడు, వివరిస్తున్నాడు. అంటే ఈ మాటలు అంటున్నది సంజయుడు అన్నమాట. ఏమంటున్నాడు సంజయుడు? ఆకాశం నుంచి భీష్ముడు తీసుకున్నటువంటి నిర్ణయం సరైనది అని అనటం అన్నది ఆ భీష్ముడికి నాకు అంటే సంజయుడికి మాత్రమే వినపడింది అని చెప్పాడు. అప్పుడు సూక్ష్మజలశీకర మారుతం భీష్ముడి మీద వీచింది. దేవదుందుభులు మోగినాయి. అవి మా ఇద్దరికే తెలిసినాయి. అవి మా ఇద్దరికే తెలిసినాయి.
అయినా యుద్ధం చెయ్యకపోవటం ధర్మం కాదు కనుక బాణాలేయటం సాగించాడు భీష్ముడు. శిఖండి అతని మీద వేస్తున్న బాణాలు భీష్ముడిని ఏమీ చెయ్యలేకపోతూ ఉంటే వెనక నుంచి అర్జునుడు భీష్ముడి మీదికి క్రూర నారాచాలు ప్రయోగించాడు. చుట్టుపక్కలే ఉన్న నీ కొడుకులు భీష్ముడిని రక్షించటానికి రాలేక చూస్తుంటే భీష్ముడు దుర్యోధనుడితో ఇలా అన్నాడు, దుర్యోధన, ఈ అర్జునుణ్ణి చూడు. ఈ మహావీరుణ్ణి గెలవటం దేవాసురులకైనా అసాధ్యం. మనలాంటి సామాన్యుల వల్ల అవుతుందా? వీణ్ణి తప్ప మిగిలిన వాళ్ళందరినీ నేనొక్కడినే గెలవగలను అని అంటూ ఉండగా శిఖండి వేసినట్టుగా అతని వెనక నుంచి అర్జునుడు భీష్ముడి మీదికి నిశితాస్త్రాలు వేశాడు. భీష్ముడు దుశ్శాసనుడితో ఇలా అన్నాడు, దుశ్శాసన, పిడుగుల్లాంటివి, సూటిగా శరీరాన్ని నొప్పించేవి, యమదూతల్లాంటివి, ఇలాంటి బాణాలు శిఖండికి సాధ్యం కావు. ఇవి అర్జునుడివి, అనుమానం లేదు అంటూ ఇంకొక విల్లు తీసుకుని అర్జునుడి మీద బాణాలేస్తే అర్జునుడు వింటిని విరిస్తే వాలు పలకా తీసుకొని భీష్ముడు రథం దిగబోతుంటే అర్జునుడు తన సైన్యాల్ని కేకేసి, నేనుండగా మీకే భయం వద్దు, భీష్ముడిని పొడవండి, చంపండి అని అరిచాడు. అది చూసి మన సేన భీష్ముడికి అడ్డుపడబోతుంటే అర్జునుడు వాళ్ళని కదలకుండా బాణాలతో ముంచుతుంటే అతని సేనలో వాళ్ళు అదే అదనుగా శరీరం మీద వేలెడైనా ఖాళీ లేకుండా భీష్ముడి ఒంటి నిండా బాణాలు నాటారు. అర్జునుడు ఘోరమైన అస్త్రాలతో భీష్ముణ్ణి కింద పడేశాడు. అందరూ అవాకులై చూస్తుండగా భీష్ముడు తల తూర్పు దిక్కుగా నేలకేసి ఒరిగాడు. అతని శరీరం నేలకి తాకకుండా బాణాలే తల్పం సమకూర్చినాయి. అయ్యయ్యో, దక్షిణాయనంలో ఈ మహానుభావుడు పుణ్యశాలి మరణిస్తున్నాడే అని దేవతలు కటకటపడుతూ ఉంటే భీష్ముడు, దేవతలారా, ఆందోళన వద్దు, అందుకే ప్రాణాల్ని శరీరంలోనే ఉంచాను. నా తండ్రి నాకు అవధ్యుడిగా స్వచ్ఛంద మరణం కలిగేటట్లు వరాలిచ్చాడు. అందువల్ల నా అనుమతి లేకుండా నన్నెవ్వరూ చంపలేరు. నా ప్రాణాలు నా వశాలు అని వారిని సమాధానపరిచాడు. ఇంతలో అతని తల్లి గంగాదేవి పంపగా ఆ విషయమే చెప్పటానికి హంసల రూపంలో వచ్చిన మునులు కూడా అది విని ఆనందించి వెళ్ళారు. దుర్యోధనుడు పంపితే దుశ్శాసనుడు వెళ్ళి భీష్ముడు పడిపోయినటువంటి సంగతి ద్రోణుడికి చెప్పాడు. అది విని ద్రోణుడు మూర్ఛపోయి మెల్లగా తెప్పరిల్లి అక్కడకు బయలుదేరాడు. పాండవ సేనలు సంతోషంతో బొబ్బలు అరుపులు పెట్టారు, తూర్యధ్వనులు మోగించారు. ఇటువైపు ఏడుపులు ఆహాకారాలు వినపడ్డాయి. యుద్ధం చేయటానికి చేతులు రాక అందరూ బొమ్మల్లాగా నిలబడిపోయారు.
సూర్యాస్తమయం అయ్యింది. ఈ కథంతా విని ధృతరాష్ట్రుడు సంజయుడితో ఇలా అన్నాడు, నాది గుండో రాయో గాని నీ మాటలన్నీ విని కూడా ఇంకా పగలకుండా ఉంది. సంజయ, నువ్వు చెప్పాల్సినవి ఇంకా ఉన్నాయా అని అడిగాడు ధృతరాష్ట్రుడు సంజయుడు. అలా kurukshetra రణరంగంలో 10వ రోజున భీష్ముడి పరాక్రమానికి మాత్రమే తెరపడింది. తరువాత ఏమైందో వచ్చే ఎపిసోడ్లో విందాం. అంతవరకు స్వస్తి.